హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈత పండ్లు పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినే ఈ పండ్లు. ఇవి ఈత పండ్ల చెట్లు ఎక్కువగా పొలం గట్ల మీద లేదా కాలువ గట్ల మీద ఇవి సుమారుగా 10 సంవత్సరాల క్రితం ఎక్కువగా కనిపించేవి. ఇప్పుడైతే ఎక్కడ కనిపించడం లేదు, ఎక్కడో ఒకటి అర్రే ఉన్నాయే కానీ ఇక మీదట ఇలా వీడియోలో చూసుకోవాల్సిందే కానీ విడిగా కనపడే పరిస్థితి లేదు.